దేశంలోకెల్లా ప్రతిష్టాత్మకమైన ట్వంటీ త్రీ ఐఐటీలలో బీటెక్ ప్రవేశానికి నిర్వహించిన J E E అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాలు సోమవారం విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో S R జూనియర్ కాలేజీ నెల్లూరుకి చెందిన విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించి ఎస్ఆర్ విజయ కేతనాన్ని ప్రతి సంవత్సరం లాగానే మరొకసారి జాతీయ స్థాయిలో ఎగరేశారు. ఫలితాలు సాధించిన విద్యార్థులు వెంకట కౌశిక్ బోడెలా నూట ఇరవై మూడవ ర్యాంకు, ప్రతాప్ రెడ్డి బిజివేముల పదిహేను వందల ఇరవై నాలుగవ ర్యాంకు, వెంకట మోహిత్ రెడ్డి బాసిరెడ్డి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడవ ర్యాంకు, ప్రణీత్ కుమార్ దర్శి ఐదు వేల ఆరు వందల ర్యాంకు, మేఘనాథ్ మావిల్లా ఏడు వేల తొమ్మిది వందల ఒక్క ర్యాంకు సాధించారు. ఈ విద్యార్థుల విజయాలకు సంతోషాన్ని తెలియజేస్తూ ఎస్ఆర్ విద్యా సంస్థల chairman Shri Varada Reddy, director Santosh Reddy, C F O Surender Reddy, G M Rajendra Kumar, D G M Govardhan, A P academic dean Aravind భవిష్యత్తులో మరింత అత్యుత్తమమైన మార్కులు సాధించేలా తీర్చిదిద్దుతామని ఆశాభావాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో Nellore zonal incharge Karra Srinivas Reddy, academic dean Rambabu, A G M Venkateswarlu Naidu, principals, కళాశాల అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు.
నా పేరు ఎం రాంబాబు, academic dean, S R Education Academy, Nellore zone. ఆ, దేశంలో ప్రతిష్టాత్మకమైన ఇరవై మూడు ఐఐటీల్లో ప్రవేశం కొరకు నిర్వహించిన I I T advanced two thousand twenty five ఫలితాల్లో ఎస్ఆర్ ఎడ్యుకేషన్ అకాడమీ నెల్లూరుకి సంబంధించిన విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించడం జరిగింది. ముందుగా ఈ ఫలితాలను సాధించడంలో మాకు సహాయ సహకారాలు అందించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు, అదేవిధంగా అధ్యాపక మరియు అధ్యాపకేతర బృందానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ఫలితాలు చూసుకున్నట్లయితే ఎం వెంకట కౌశిక్ జాతీయ స్థాయిలో నూట ఇరవై మూడవ ర్యాంకు ఓబీసీ విభాగంలో సాధించడం జరిగింది. అదేవిధంగా జనరల్ విభాగంలో ఆ, పి ప్రతాప్ రెడ్డి పదిహేను వందల ఇరవై నాలుగో ర్యాంకుని జాతీయ స్థాయిలో సాధించడం జరిగింది. అదేవిధంగా జనరల్ కేటగిరీలో మరొక విద్యార్థి బి మో బి మోహిత్ రెడ్డి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడో ర్యాంకును సాధించడం జరిగింది. అదేవిధంగా డి ప్రణీత్ కుమార్ ఐదు వేల ఆరు వందల ర్యాంకును సాధించడం జరిగింది. అదేవిధంగా మావిల్లా మేఘనాథ్ అనే విద్యార్థి ఏడు వేల తొమ్మిది వందల ఒకటవ ర్యాంకును జాతీయ స్థాయిలో సాధించడం జరిగింది. ఈ విధమైనటువంటి ఘనమైన ఫలితాలు అందించినటువంటి మా అధ్యా అధ్యాపక బృందానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా పైన నమ్మకాన్ని ఉంచి పేరెంట్స్ మా కళాశాలలో జాయిన్ చేసినందుకు వారి యొక్క నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా మా శాయశక్తులా ప్రయత్నించి జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మకమైన ఐఐటిలో ప్రవేశం పొందే విధంగా మేము కష్టపడి విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చే విధంగా మేము కృషి చేయడం జరిగింది.
ఈ విషయంలో మాకు మేనేజ్మెంట్ నుంచి కూడా చాలా సహాయ సహకారాలు అందించడం జరిగింది. తెర మీద ఉండి మేము కనిపిస్తున్నాం కానీ తెర వెనుక ఈ ఘనమైన విజయాలు సాధించడంలో చాలా తోడ్పాటు అందించినటువంటి మా డైరెక్టరు సంతోష్ రెడ్డి గారు, తర్వాత చైర్మన్ వరదారెడ్డి గారు, మరియు సిఇఓ సురేందర్ రెడ్డి గారు, ఏపీజీఎం రాజేంద్ర ప్రసాద్ గారు, తర్వాత ఏపీ డీజీఎం గోవర్ధన్ రెడ్డి గారు, మరి కోర్డిన్ అరవింద్ సార్ మరియు సదన్ రావు గారు, అదేవిధంగా లోకల్ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటర్ శ్రీనివాసరెడ్డి జోనల్ ఇన్ఛార్జ్ గారు మాకు ఎంతో విధంగా ఎంతో సహాయ సహకారాలు అందించడం వల్ల ఈ ఫలితాలు మేము సాధించడం అనేది జరిగింది. తెలంగాణలో గత యాభై నవ నాలుగు సంవత్సరాలుగా ఈ ఎస్ఆర్ ఎడ్యుకేషన్ అకాడమీ అనేటటువంటి విద్యా సంస్థలు ఎన్నో రకాల మైలురాయుల్ని సాధించడం జరిగింది. మరి ఈ ఆంధ్రప్రదేశ్లో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలో మేము అడుగుడుతున్నాం. కాబట్టి ఈ అతి తక్కువ కాలంలోనే మేము ఈ స్థాయి రిజల్ట్ సాధించడం పట్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ విజయాన్ని సాధించడంలో మా కరికులం కానీ మా యొక్క మైక్రో షెడ్యూల్ కానీ పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. ఈ మంచి ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులు కూడా మా కళాశాలలో చేరినటువంటి వాళ్ళు అందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి చిన్న చిన్న స్కూల్స్ నుంచి వచ్చినటువంటి పిల్లలే. ఎటువంటి ఫౌండేషన్ లేకుండా వాళ్ళు మా దగ్గర చేరడం జరిగింది. అటువంటి పిల్లల్ని మేము ఈ జాతీయ స్థాయిలో మంచి ర్యాంకులు సాధించే విధంగా మేము వాళ్ళకి తర్ఫీదు ఇచ్చుకొని మేము వాళ్ళకి ఏమి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఈ నేషనల్ ఎంట్రన్స్లో సాధించాలంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని మేము తెలుసుకొని వాళ్ళు ఎందులో వీక్ ఉన్నారో దాని మీద మేము కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ఎటువంటి ఒత్తిడి లేకుండా వాళ్ళు మంచిగా కూల్ వాతావరణంలో మంచిగా ఎంట్రన్స్ రాసేటట్టు మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఏదైనా విద్యార్థి క్యాలిక్యులేషన్ విభాగంలో కానీ ఇంకేదైనా విభాగంలో వీక్గా ఉన్నట్లయితే ఆ వీక్గా ఉన్నటువంటి విద్యార్థి ఏ అంశం మీద అతనికి పట్టు లేదు, ఏ చాప్టర్లో అతను సరిగ్గా చేయలేకపోతున్నాడో మేము ముందుగానే గుర్తించుకోవటం, తర్వాత అది మా సార్స్తో డిస్కస్ చేయడం వల్ల వాళ్ళు ఆ పిల్లల్ని దగ్గరకు తెచ్చుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళు మంచిగా నేర్చుకొని కాన్ఫిడెంట్గా ఈ ఐఐటి అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో మంచి ఫలితాలు సాధించేటట్లు మా అధ్యాత్మ అధ్యాపక బృందం అనేటటువంటి వారు చాలా కష్టపడ్డారు. కాబట్టి వాళ్ళకి మనము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. ఓకే, అదేవిధంగా మా షెడ్యూల్ అంటే మా దగ్గర జాయిన్ అయినటువంటి ప్రతి విద్యార్థి ఏదో ఒక దశలో ఒక ఐఐటి జేఈ మెయిన్స్లో కానీ తర్వాత ఐఐటి అడ్వాన్స్లో కానీ ఒకవేళ ఆ రెండిట్లో మిస్ అయ్యి ఎవరైనా విద్యార్థి ఉంటే కనీసం అతనికి మనకి ఎంసెట్లో ఏదైనా క్యాంపస్లో సీటు వచ్చే విధంగా మేము ఆ ప్రోగ్రామ్ని అన్ని విధాలుగా డిజైన్ చేసుకోవడం జరిగింది. కంపల్సరీ సీట్ గెటింగ్ ప్రోగ్రామ్ అనేది మన దగ్గర ఉంటుంది. కాబట్టి ఎటువంటి Foundation eighth class, ninth class, tenth class నుంచి ఫౌండేషన్ లేనటువంటి విద్యార్థులను ఇటువంటి జాతీయ స్థాయి పరీక్షలకు సన్నద్ధ చే సన్నద్ధం చేయటం అనేది చాలా కత్తి మీద సాము. దీన్ని సాధించడంలో మాకు మా అధ్యాపకులు అనేటటువంటి వాళ్ళు చాలా మాకు కష్టపడ్డారు. వారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తల్లిదండ్రుల గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే తల్లిదండ్రులు ఉంది. ఎందుకంటే ఏదైనా క్లాసెస్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఉన్నప్పుడు ఏదైనా ప్రైవేట్ క్లాసెస్ ఉన్నప్పుడు కానీ, ఇంకేదో ఉన్నప్పుడు కానీ తల్లిదండ్రులు సపోర్ట్ చేసి వాళ్ళకి పేపర్ డిస్కషన్ అప్పుడు కానీ వాళ్ళ దగ్గరుండి పిల్లలకి నేర్పించుకొని అవన్నీ తెలుసుకొని వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది డే స్కాలర్ పిల్లల్ని. కాబట్టి ఈ విజయంలో తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా ముఖ్యమని నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ nellore పట్టణ ప్రాంత ప్రజలు టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వారి యొక్క బంగారు భవిష్యత్తు కోసం ఎస్ఆర్ ఎడ్యుకేషన్ అకాడమీ nellore ని ఎంచుకోవటంలో మీరు మంచి నిర్ణయం తీసుకున్నట్లుగా ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మాకున్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన పిల్లలను ఈ విధంగా ర్యాంకులు సాధి సాధించడంలో మేము మా శాయశక్తులా కష్టపడ్డాం. అదేవిధంగా ఈ రాబోయేటటువంటి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి స్టూడెంట్స్ని ఎవరైనా వారి యొక్క బంగారు భవిష్యత్తు కోసం మనకి ఎస్ఆర్ కళాశాలను ఎంచుకొని మా దగ్గర జాయిన్ చేసి మమ్మల్ని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకి ఈ ర్యాంకులతోటి ఈ ప్రస్థానం అనేటటువంటిది ఆగదు. ఇంకా మా మీద బాధ్యత అనేది ఎక్కువగా పెరిగింది. కాబట్టి రాబోయే కాలంలో మా విద్యార్థుల్ని ఇంకా మేము పర్ఫెక్ట్గా ఇప్పుడు ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు ఏమన్నా ఉంటే ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్స్ కంటే ఇంకా మంచి రిజల్ట్స్ సాధించడానికి మా స్టాఫ్తో మేము మమేకమయ్యి మా పేరెంట్స్, మా స్టాఫ్, మేము కలిసి కట్టుగా ఒక ప్రోగ్రామ్ను మేము డిజైన్ చేసుకొని మేమందరూ సమిష్టిగా కృషి చేసి మీడియా మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.